నా దగ్గర balakrishna గారి గెటప్లో ప్రఖ్యాతులు ఆంధ్ర తెలంగాణలో. ఈయన చూడగానే అసలు గెటప్ కూడా ఏ అవసరం లేదు, ఆ balakrishna గారు లానే ఉంటారు. ఆ బాలచంద్ర అన్నయ్య పేరు ఒక్కసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాలుగా ఈ కళారంగంలో ఉన్నారు, ఆ కళారంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి ఏంటి అనేది మొత్తం తెలుసుకుందాం. చెప్పండి అన్నయ్య.
నేను చెప్పబోయేది కూడా balakrishna గారి వాయిస్లోనే చెప్తాను.
చెప్పండి.
నేను గత 42 సంవత్సరాలుగా nandamuri balakrishna గారి అనుకరిస్తూ ఆయన గెటప్ చేస్తూ, అలాగే మరి ఆయన రాబో చిత్రాలు అన్నీ కూడా ముందుగా అప్పట్లో మరి నందమూరి తారక రామారావు గారి అభిమానిగా ఉన్న నేను మరి nandamuri balakrishna గారి మీద ఉన్న అభిమానంతో nandamuri balakrishna గారి లాగే ఇప్పుడు నేను చాలా సందర్భాలకు వెళ్తూ ఉంటాను. షాప్ ఓపెనింగ్స్ కానీ, అలా బర్త్డే ఫంక్షన్స్ కానీ అన్నిటికీ కూడా nandamuri balakrishna గారి లాగే ఆయన మాట్లాడుతూ ఆ వాయిస్తో ఆ అభినయంతో నేను చేయటం జరుగుతుంది. మరి అలాగే మరి ఇంకా తోటి కాలంలో చాలా కళాకారులు ఉన్నారు. అప్పట్లో నందమూరి తారక రామారావు గారి గెటప్ దగ్గర నుంచి మరి మా నందమూరి వంశంలో ప్రతి ఒక్క జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, కళ్యాణ్ రామ్ కావచ్చు, ఇంకా మరి హరికృష్ణ గారు కావచ్చు, ఆఖరికి మా కళాకారుల్లో జూనియర్ చంద్రబాబు గారు కూడా ఉన్నారు. మరి ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు ఉన్న మా ఈ యొక్క కళారంగం ఈరోజు కొంతమంది వ్యక్తుల స్వార్థం వల్ల, ఎక్కడో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల అందరి కళాకారులు పొట్టగొట్టడం జరుగుతుంది. మరి మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, మరి ఈ యొక్క మా పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి కళాకారులకి పెద్దపీట వేస్తారని మేము మరి ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మరి నరసింహనాయుడులో కూడా ఒక డైలాగు ఇప్పుడు balakrishna గారు మాట్లాడే మామూలుగా రియల్ ఏమంటారు రియల్ భాష. అదే నరసింహానాయుడులో డైలాగ్ చెప్పాలంటే, ఇలా చేయగలిపే నీ బాబు గొయ్యిలో పడుకున్నాడు, పోనీ నీవు నడుబొడ్డులో చూసుకుందామా, లేదు నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. Thank you. Okay,
super అన్నయ్య. అసలు మామూలుగా అంటే general గా మాట్లాడతారు చూడండి, నిజంగా balakrishna గారి రూపం రావటమే కాదు, ఆ వాయిస్ తో మన మాట మనం మాట్లాడాలంటేనే కొంచెం కష్టంగా ఉంటది.
thank you,
అన్నయ్య balakrishna గారి వాయిస్ తో ఇంతసేపు ఆ సమస్యలు మొత్తం అన్ని కూడా మాట్లాడారంటే నిజంగా అంటే ఎంత జీర్ణించుకున్నారు అనేది ఇది ఒక example. Thank you so much అన్నయ్య.
thank you,
Telugu Desam party ఈ కూటమి ప్రభుత్వం సమస్యలు, ఇబ్బందులు కళాకారుల నుంచి అన్ని కూడా చూసి వాళ్ళ ఇబ్బందులు లేకుండా చేస్తుందనే ఆశిస్తున్నాను. Thank you so much అన్నయ్య.
thank you. Nandamuri మా అన్నయ్య balakrishna గారి అభిమానులందరూ కూడా చంద్రాన్ని బాలచంద్ర చేశారు. సో బాలచంద్ర గారిని అందరికీ తెలుసు, పేరైతే పూర్తి పేరు చంద్రశేఖర్. నా ఫోన్ నెంబర్ వచ్చి 8919082282. Once again 8919082282.